Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి జూన్ 27, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాల్లోకి వచ్చినట్టయితే kuwait గవర్నమెంట్ ప్రవేశపెట్టినటువంటి క్షమాభిక్షతో కూడినటువంటి కానూన్ ఏదైతే ఉందో అది మార్చి 17న ప్రారంభమైంది. ఈ నెల 17వ తారీఖుతోటి ముగియి ఉండాల్సి ఉంది. అయితే దాన్ని మరి కొద్ది రోజులు పెంచి ఈ నెల 30 తారీఖు వరకు టైం అయితే ఇచ్చారు. అయితే ఇక కేవలం 3 రోజులు మాత్రమే మిగిలింది. నిన్నటి వీడియోలో కూడా మనం చెప్పుకున్నాం, ఈ కానూను ముగిసిన తర్వాత ఎవరైతే ఈ కానూన్లో వెళ్ళడానికి అర్హత కలిగి ఉండి వెళ్లకుండా kuwait లో ఉండిపోయి ఉంటారో అలాంటి వారి కోసం ముమ్మర తనిఖీలు నిర్వహించడం కోసం కూడా kuwait కి సంబంధించినటువంటి అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ వాళ్ళు నిన్న ఒక ప్రత్యేక సమావేశాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఏ విధంగా తనిఖీలు నిర్వహించాలి, ఏ విధంగా పట్టుకోవాలనే గురించి అందులో చర్చించారని చెప్పేసి మనం చెప్పుకోవడం జరిగింది. అయితే ఎవరైతే ఈ తనిఖీల్లో పట్టుబడతారో, అంటే కానూన్ అయిపోయిన తర్వాత వీళ్ళు నిర్వహించిన తనిఖీల్లో ఎవరైతే పట్టుబడతారో, లేదు ఎవరైతే లొంగిపోతారో అలాంటి వారి కోసం చెప్పేసి kuwait వ్యాప్తంగా ఒక 4 షెల్టర్లను కూడా వీళ్ళు ఏర్పాటు చేయబోతున్నట్టు తెలియజేస్తున్నారు. అంటే ఆ 4 షెల్టర్లో వీళ్ళను ఉంచి అక్కడి నుంచి మిగతా ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసి దేశ బహిష్కరణ చేయడం జరుగుతుంది అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అది కూడా శాశ్వత దేశ బహిష్కరణ, అంటే మళ్ళీ ఎప్పటికీ కానీ kuwait కి రావడానికి కుదరదు. సో ఆ 4 భవనాలు ఎక్కడున్నాయని మనం చూసుకున్నట్లయితే ఈ కడ్తల్ జైలు, అలాగే సులేబియా జైల్లో ఉన్నటువంటి జువైనల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి బిల్డింగ్, అలాగే విదేశీయుల కోసం కేటాయించినటువంటి షెల్టర్ ఏదైతుందో అది, అలాగే రౌండ్ అబౌట్కి దగ్గరలో ఉన్నటువంటి general administration of residency investigation department. So ఈ 4 చోట్ల వీళ్ళని ఉంచడం జరుగుతుంది. అక్కడి నుంచి ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసి దేశ బహిష్కరణ చేస్తారు. అంటే అక్కడ ప్రాసెస్ అంటే మీకు తెలుసు కదా, పట్టుకున్న తర్వాత వాళ్ళకి పాస్పోర్ట్లు ఉన్నాయా లేదా, ఉంటే ఒకలాగా ఉంటుంది, లేకపోతే కనుక మన ఎంబసీ వాళ్ళతో సంప్రదించి వారికి వైట్ పాస్పోర్ట్ అనేది చేయించడం, అంటే ఆయా దేశాలకు సంబంధించిన ఎంబసీలతో మాట్లాడి ఆ ప్రాసెస్ అనేది అంతా కంప్లీట్ అయిన తర్వాత వీరి దగ్గర నుంచి ఫింగర్స్ తీసుకొని శాశ్వత దేశ బహిష్కరణ అనేది చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా ఈ కానూన్లో వెళ్ళడానికి అర్హత కలిగి ఉండి ఇంకా ఎవరైనా వెళ్ళకుండా ఉంటే కనుక ఇంకా కేవలం 3 రోజులు మాత్రమే మిగిలింది. సో చెప్పాలంటే ఇంక ఈరోజే లాస్ట్, రేపు ఎల్లుండి అలాగో హాలిడేస్ కాబట్టి చాలా రోజుల నుండి చెప్తూనే ఉన్నారు, ఎక్స్ట్రా టైం కూడా ఇచ్చారు. ఎవరైతే వెళ్ళలేదో వాళ్ళకి ఇంకా అవకాశంగా లేనట్టే మనం చెప్పుకోవాలి. తప్పనిసరిగా వారందరి దగ్గర ఫింగర్స్ తీసుకొని శాశ్వత దేశ బహిష్కరణ చేస్తారు, మళ్ళీ ఎప్పటికైనా రాలేరు. ఒకవేళ ఈ కానూన్లో కనుక వెళ్ళి ఉంటే వాళ్ళకి రావడానికి అవకాశం ఉంది, ఇంటికి వెళ్ళి మళ్ళీ కొత్త వీసా పైన వచ్చి కొద్ది రోజులు పని చేసుకొని డబ్బులు సంపాదించుకుని ఉండొచ్చు. అయితే ఇప్పుడు చూడండి ఎటుగాని పరిస్థితి వాళ్ళకి, ఎందుకంటే ఎప్పుడు కానూన్ పెట్టినా ఇదే పరిస్థితి. చాలామంది అలాంటి పనులు చేస్తుంటారు, కానూన్ రాలేదా కానూన్ రాలేదా అంటుంటారు. కానూన్ వచ్చిన తర్వాత చూద్దాంలే వెళ్దాంలే అనేసి చివరి వరకు వెయిట్ చేసి వెళ్ళకుండా నిలిచిపోతూ ఉంటారు. మరి ఆ విధంగా నిలిచిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే కానూన్లో సుమారు 1,40,000 మంది వెళ్తారనుకుంటే అంతమంది వెళ్ళలేదు ఇప్పటి వరకు. అందుకోసం మళ్ళీ తనిఖీలు ఏదైనా ముమ్మరం చేయబోతున్నారు కానూన్ ముగిసినటువంటి మరుసటి రోజు నుంచే.
కువైట్కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్లోని సెక్యూరిటీ కంట్రోల్ సెక్టార్ వాళ్ళు kuwait వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని గవర్నరేట్లు ఈ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ బస్సులు ఏవైతే ఉంటాయో వాటిపైన పర్యవేక్షణ అనేది ఉంచారు. జూన్ 15, 2024 నుంచి జూన్ 25, 2024 వరకు. సో ఈ మధ్యకాలంలో వీళ్ళు అన్ని గవర్నరేట్లను పర్యవేక్షించారు. అంటే ఏ విధంగా బస్సులు వెళ్తున్నాయి, ఏ విధంగా వస్తున్నాయి, వాళ్ళు సరైనటువంటి నిబంధనలు పాటిస్తున్నారా లేదా అనేటువంటిది. సో ఇందులో వీళ్ళు సుమారుగా 1778 ఉల్లంఘనలుగా నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. అందులో ముఖ్యంగా ఎలాంటి ఉల్లంఘనలు ఉంటాయంటే ట్రాఫిక్కి అంతరాయం కలిగించడం, అలాగే లైన్లు పాటించకపోవడం, అంటే వాటికి కేటాయించిన లైన్లు అవి వెళ్ళకపోవడం, అలాగే బస్సులు ఎక్కడైతే నిలపాలో అక్కడ కాకుండా వేరే దగ్గర నిలిపి ప్రయాణికుల్ని ఎక్కించుకోవడం, లేదంటే ప్రయాణికుల్ని దింపడం, ఇలాంటివి. అలాగే నిర్దేశించినటువంటి మార్గాల్ని పాటించుకోవడంలో విఫలమవడం, అంటే వారు ఏదైతే రూట్లో వెళ్ళాల్సి ఉంటుందో ఆ రూట్లో వెళ్ళకుండా వేరే రూట్లో వెళ్ళడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారనమాట. ఈ విధంగా నిర్దేశిత రూట్లలో వెళ్ళకుండా చేసినటువంటి ఒక 5 వెహికల్స్ని కూడా వీళ్ళు గుర్తించినట్లు తెలియజేస్తారు. అంటే అది తీవ్రమైనటువంటి ఉల్లంఘన అనమాట. అంటే వారికి ఏదైతే నిర్దేశించింటారో అలాగే వెళ్ళాలి, అలా కాకుండా వేరే రూట్లో వెళ్ళారు. సో ఏదైనప్పటికీ సుమారుగా 1778 ఉల్లంఘనలు అయితే నమోదు చేశారంటే ఈ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ బస్సులు ఏవైతే ఉన్నాయో ఆ బస్సుల పైన. వీటికి సంబంధించిన ఒక చిన్న వీడియో కూడా మీకు డిస్ప్లేలో చూపిస్తున్నాను చూడండి. వాళ్ళు ఏ విధంగా ట్రాఫిక్ ఉల్లంఘనలు అయితే కనుక పాల్పడుతున్నారు అంటే వెళ్ళవలసిన రూట్లో వెళ్ళట్లేదు, లైన్లు క్రాస్ చేస్తున్నారు, అలాగే సిగ్నల్స్ ఒకవైపు ఉంటే వాళ్ళు ఇంకొక వైపు వెళ్ళడం జరుగుతూ ఉంది. సో ఈ విధంగా చాలా ఉల్లంఘనలు అయితే కనుక ఉన్నాయి. ప్రాణాంతకమైనటువంటి కార్ చేజ్ విషాదంతో ముగిసింది. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే సబాహాల్ నాసర్ దగ్గర ఒక 2 వెహికల్ ఒకదాన్ని ఒకటి ఢీకొన్నాయి. 2 కార్లు ఒకదాన్ని ఒకటి ఢీకొన్నాయి. ఈ ఢీకొన్నటువంటి ఘటనలో ఒక కారుకి సంబంధించిన డ్రైవర్ అక్కడి నుంచి పారిపోయాడు, అంటే ఆ వెహికల్ తీసుకొని పారిపోయాడు. దాంతో ఇంకొక వెహికల్లో డ్రైవర్ కూడా ఆ కారును వెంబడించడం కోసం వెనకంటే వెళ్ళాడు ఇంకొక అతని కారులో. అయితే అప్పటికే 2 కార్లు డ్యామేజ్ అయినాయి, అయినా అతను పారిపోవడంతో అతని కోసం అని చెప్పేసి ఇతను కూడా వెంబడించాడు. సో ఇది ఎక్కడి వరకు ఈ చేజింగ్ అనేది జరిగిందంటే సబాహాల్ నాసర్ నుంచి కబ్ద్ రోడ్డు వరకు ఈ చేజ్ అనేది జరిగింది. అయితే ఈ మార్గ మధ్యంలో ముందు వెళ్తున్నట్టు వెహికల్ ఏదైతే ఉందో, అంటే మొదటిగా పారిపోయిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతనికి సంబంధించిన వెహికల్ పలు పల్టీలు అయితే కనుక కొట్టింది రోడ్డు పైన. అలాగే వెనక నుండి వస్తున్న వెహికల్ ఏదైతే ఉందో అతని వెహికల్ కూడా పల్టీ కొట్టింది. అయితే ఈ వెనక నుంచి ఎవరైతే వస్తున్నారో వెహికల్లో అతను పల్టీ కొట్టిన తర్వాత అక్కడి నుంచి పారిపోయాడు డ్రైవర్ అయితే కనుక. వెహికల్ వదిలేశాడు, అతను మాత్రం పారిపోయాడు. అయితే ముందుగా పల్టీ కొట్టినటువంటి వెహికల్ ఏదైతే ఉందో ఆ వెహికల్ అంటే వ్యక్తి మాత్రం ప్రాణాలు కోల్పోయాడు. దీంతో అక్కడ ఉన్న స్థానికులు పోలీసు వాళ్ళకి సమాచారం అందించారు. పోలీసు వాళ్ళు వచ్చి చూడంగా అతను కువైట్కి సంబంధించిన పౌరుడుగా గుర్తించారు. దాని తర్వాత ఎవరైతే వెనకాల వెహికల్లో చేస్తూ వచ్చి అక్కడి నుంచి పారిపోయాడు ఈ ప్రమాదం జరిగిన తర్వాత, అతన్ని కూడా అదుపులో తీసుకున్నారు. సో అతను ఏమని చెప్తున్నాడంటే అతని వైపు నుంచి మాట్లాడుతూ అతన్ని అతను సమర్థించుకోవడం జరుగుతుంది. నా వెహికల్ని ఢీకొనేసి అతను పారిపోతున్నాడు, అయితే ఆ వెహికల్ యొక్క నెంబర్ ప్లేట్ కోసం చెప్పేసి నేను అతను చేస్ చేశాను అని చెప్పేసి అతను సమర్థించుకున్నాడు. సో ఏదైనప్పటికీ అతను చేస్ చేయడం కారణంగా అతను ప్రాణాలు కోల్పోయాడు కాబట్టి ఆ విధంగా ఇతని పైన కేసు అయితే నమోదు చేశారు. ప్రస్తుతానికి దీనిపైన ఇతనికి దర్యాప్తు ప్రస్తుతానికి కొనసాగుతుంది. ఏదైనప్పటికీ ఇది విషాదాంతంగా ముగిసిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. కువైట్లో కార్లు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇంటికి ఒక 4-5 కార్లు అయినా ఉంటాయి. కువైట్లో కార్ల వినియోగం అనేటువంటిది చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఇంటికి తక్కువలో తక్కువ అనుకున్న 2-3 కార్లు అయితే అనుకుంటే ఇంకొక ఇండ్లకి చెప్పలేం, ఒక 5-6 కార్లు ఉండొచ్చు, 10 కార్లు కూడా ఉండొచ్చు. సో ఏదైనప్పటికీ కువైట్లో కార్ల యొక్క వినియోగం అనేటువంటిది చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ వినియోగం ఎంత ఎక్కువగా ఉందో అదేవిధంగా కార్లకు ఉన్న టైర్లు కూడా మనం మార్చాల్సి వస్తుంది. అయితే ఈ కారు టైర్లను మార్చేటువంటి విధానంలో kuwait గవర్నమెంట్ కొన్ని కఠినమైనటువంటి నిర్ణయాలు అయితే తీసుకుంది గతంలో. సో వాటిని రీయూజ్ అనేటువంటిది చేయకూడదు, అంటే రీబటన్ కానీ ఇలాంటి ఏది కానీ చేయకూడదు. ఒక్కసారి ఆ టైర్ పాడైపోయినా లేదంటే ఆ టైర్ని తీసేసినా మళ్ళీ వినియోగించడానికి అయితే కనుక కుదరదు. సో ఆ కారణం చేత కువైట్లో టైర్ల డంపింగ్ అనేటువంటిది చాలా ఎక్కువైపోయింది. అయితే ఈ టైర్లని ఆ విధంగా డంప్ చేయడం కారణంగా ప్రమాదవశాత్తు అగ్ని ప్రమాదం జరిగినట్లయితే పర్యావరణానికి చాలా పెద్ద మొత్తంలో హాని అయితే కనుక జరుగుతుంది. గతంలో ఇలాంటి సంఘటనలు చాలా చోటు చేసుకున్నాయి. అయితే ఈ టైర్లు ఏం చేయాలి అనే దానిపైన కువైట్కి సంబంధించిన పర్యావరణ శాఖ వాళ్ళు అలాగే మిగతా మంత్రిత్వ శాఖలు ఏవైతే ఉంటాయి ఇవన్నీ కూడా ఒక వర్క్షాప్ని అయితే నిర్వహించారు. సో అందులో చర్చించడం జరిగింది వీటిని ఏం చేయాలని చెప్పేసి. ఇందులో పలు ప్రతిపాదనలు అయితే వచ్చాయి. అందులో ముఖ్యమైనటువంటిది ఈ టైర్లని రీసైక్లింగ్ చేయడం, లేదంటే ఈ రీసైక్లింగ్ చేయనటువంటి టైర్లు ఏవైతే ఉంటాయో వాటిని కువైట్లో ఏవైతే రోడ్లు పాడైపోయి ఉంటాయో అలాంటి చోట గతుకులు ఏవైతే ఉంటాయో వాటిని పూడ్చడం కోసం వినియోగించడం, ఇలాంటి కొన్ని ప్రతిపాదనలు అయితే వచ్చాయి. సో ఏదైనప్పటికీ కారు టైర్లని కాల్చడం కన్నా అలాగే వదిలేయడం కన్నా ఈ విధంగా రీసైక్లింగ్ చేయడం అనేది కొద్దిగా మంచిది, పర్యావరణానికి కూడా హాని కలగదు, అలాగే రోడ్లు కూడా బాగుంటాయని చెప్పేసి ఒక ప్రతిపాదనకి అయితే కనుక వచ్చారు. అయితే దీనిపైన తుది నిర్ణయం ఇంకా తీసుకోవాల్సి ఉంది. ప్రస్తుతానికి కువైట్లో ఎండలు ఏ విధంగా ఉన్నాయో మీకు అందరికీ తెలుసు కదా, 50 డిగ్రీలకు పైనే నమోదవుతున్నాయి. అయితే ఇంతటి ఎండ కాస్తున్నా సరే మనలో చాలామందికి విటమిన్ డి అనేటువంటిది లోపం ఉంటుంది. ముఖ్యంగా కువైట్కి సంబంధించిన పౌరులకి, దాని తర్వాత మన ప్రవాసీలకు కూడా విటమిన్ డి లోపం అయితే ఉంది. సో విటమిన్ డి లోపం అనేది ఎప్పుడు వస్తుందంటే మనకి సరైనటువంటి సూర్యరశ్మి తగలనప్పుడు, అంటే డైరెక్ట్గా మనం ఎండకి ఎక్స్పోజ్ కానప్పుడు విటమిన్ డి లోపం అనేటువంటిది ఎక్కువగా వస్తూ ఉంటుంది. సో విటమిన్ డి డెఫిషియన్సీ మనకు ఉందా లేదా అని తెలుసుకోవడం ఎలాగంటే హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేసుకొని ఆ డెఫిషియన్సీ ఉన్నట్లయితే దానికి తగ్గట్టు మాత్రలు వాడాల్సి ఉంటుంది. అది డైలీ వాడాలా లేదంటే వారానికి ఒకటి వాడాలనేటువంటిది డాక్టర్ మనకి సలహా ఇస్తారు. డాక్టర్ సలహాతోటి మనం ఆ మందులు అయితే కనుక వాడుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ విటమిన్ డి లోపాన్ని మనం ప్రకృతి పరంగా ఏ విధంగా మనం అధిగమించవచ్చు అనేసి అంటే ఎండలో ఉండడం. సో మనం ఎండలో కనుక పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళకి మ్యాక్సిమం విటమిన్ డి లోపం అయితే ఉండదు. అలాగే ప్రతిరోజు ఒక 10 నుంచి 15 నిమిషాలు బయట ఎండలో ఎవరైతే నడుస్తుంటారో, లేదంటే ఎండలో ఎవరైతే కూర్చుంటారో, లేదంటే ఎండలో ఎవరైతే పనిచేస్తుంటారో అలాంటి వారు కూడా మ్యాక్సిమం ఈ విటమిన్ డి లోపం నుంచి తప్పించుకోవడానికి అవకాశాలు అయితే కనుక ఉంటాయి. అయితే దీనిపైన కొంతమంది డాక్టర్లు వారి యొక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. సో ఈ విధంగా ఎండలో ఉండడం వల్ల ఒక 10 నుంచి 15 నిమిషాలు ఉన్నట్లయితే కనుక వారికి ఒక 10,000 నుంచి 25,000 ఇంటర్నేషనల్ యూనిట్స్ విటమిన్ డి అయితే కనుక వాళ్ళ బాడీకి లభిస్తుంది. అది సుమారుగా ఒక 10 రోజులకు సరిపడే విటమిన్ డి అనేటువంటిది వాళ్ళకి అందినట్టే లెక్క అని చెప్పేసి కొంతమంది తెలియజేస్తున్నారు. ఎందుకంటే మనకి ప్రతిరోజు ఒక 2000 ఇంటర్నేషనల్ యూనిట్స్ ఉంటే సరిపోతుంది విటమిన్ డి అనేటువంటిది. అందుకే మనకి చూడండి, ఒక వారానికి మనకి 50,000 కానీ 60,000 ఇంటర్నేషనల్ యూనిట్స్ అయితే కనుక రెఫర్ చేస్తూ ఉంటారు. ఎప్పుడు మనకి డెఫిషియన్సీ ఉన్నప్పుడు. యాక్చువల్ మనకి ప్రతిరోజు ఒక 2000 ఇంటర్నేషనల్ యూనిట్స్ ఉంటే సరిపోతుంది. సో ప్రకృతి పరంగా మనకి సూర్యరశ్మి ద్వారా మనకి విటమిన్ డి అయితే కనుక వస్తుంటుంది. అయితే కొంతమంది డాక్టర్లు ఈ విధంగా చెప్తుంటే, కొంతమంది డాక్టర్లు ఏమని చెప్తున్నారంటే ఇలాంటి ఎండలు కాస్తున్నప్పుడు బయట ఎండలో ఉన్నటువంటిది మంచిది కాదు, మీ దీనికి మనకు ప్రత్యామ్నాయంగా సిరప్లు ఉన్నాయి, ట్యాబ్లెట్లు ఉన్నాయి, అవి వాడుకుంటే సరిపోతుంది, ఎండలో ఉండాల్సిన అవసరం లేదని కొంతమంది డాక్టర్లు చెప్తున్నారు. మరి చూడండి, డాక్టర్లోనే రెండు అభిప్రాయాలు. కొంతమంది ఏమో ఎండకి వెళ్ళండి అని చెప్తున్నారు, కొంతమంది ఏమో ఎండకు వెళ్ళకండి, ప్రత్యామ్నాయాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా కప్పలను చంపారా? బహుశా ఎవరైనా కొంతమంది కప్పలను చంపి ఉండొచ్చేమో, లేదంటే ఎవరైనా చంపింటే చూసి ఉండొచ్చు బహుశా. అయితే ఇప్పుడు నేను చెప్పేటువంటి మ్యాటర్ విన్న తర్వాత కప్పలను చంపడానికి కూడా మీరు ఆలోచిస్తారు. ఇంతకు వివరాలుగా మనం చూసుకున్నట్లయితే, ఇజ్రాయెల్లో కప్పను చంపినందుకు గాను ఒక ఆర్మీ అధికారికి 4 నెలలు జైలు శిక్ష, సుమారుగా మన ఇండియన్ డబ్బుల్లో చెప్పాలంటే 33,000 రూపాయలు జరిమానా విధించారు. ఇజ్రాయెల్లో ఒక సైనికుడు ఉదయాన్నే ఒక కప్పని గమనించాడు. అంటే అతను డ్యూటీలో ఉన్నాడు. డ్యూటీలో ఉన్న సమయంలో ఒక కప్పని గమనించాడు అతను ఉన్నటువంటి ప్లేస్లో. ఆ కప్పని తీసుకెళ్లి మైక్రోవేవ్లో పెట్టాడు. అయితే పెట్టేటువంటి సమయంలో అతని ఫ్రెండ్ వారించాడు, ఎందుకు అలా చేస్తావు, అలా చేయొద్దు అని చెప్పేసి. అయినా సరే ఇతను దాని లోపల పెట్టాడు. పెట్టి ఒక 10 సెకండ్ల పాటు మైక్రోవేవ్ని ఆన్ చేశాడు. అప్పటికి ఫ్రెండ్ మళ్ళీ వారించడంతో తీసేశాడు. అయితే 10 సెకండ్లోనే అతను బయట తీసేటప్పటికి ఆ కప్ప చనిపోయింది. దాని తర్వాత ఈ వార్త అయితే కనుక బయట సోషల్ మీడియా ద్వారా ఎలాగో ప్రచారంలోకి వచ్చింది. దాని తర్వాత దీనిపైన కేసు కూడా నమోదైంది. అది ఈ సంఘటన జరిగింది అయితే కనుక 2023 మార్చిలో. అయితే ప్రస్తుతానికి న్యాయస్థానం దీనిపైన పూర్తి విచారణ జరిపిన తర్వాత ఆ సోల్జర్ ఎవరైతే ఉన్నారో, ఈ ఆర్మీ అధికారి ఎవరైతే ఉన్నారో అతనికి 4 నెలలు జైలు శిక్ష, మన ఇండియన్ డబ్బుల్లో చెప్పాలంటే సుమారుగా 33,300 రూపాయలు జరిమానా అయితే కనుక విధించింది. అంటే ఈ ఇజ్రాయెల్కి సంబంధించిన కరెన్సీ ఏదైతుందో అది వచ్చి NIS అనేసి అంటారు, ఇజ్రాయెల్ న్యూ షెకల్, ఇది వచ్చి 1500, అంటే మన డబ్బు వచ్చి 33,300 అంత జరిమానా అయితే కనుక విధించారు. సో ఇప్పుడు చెప్పండి, ఎవరైనా కప్పలను చంపుతారా? అందులో మన దేశంలో అయితే పట్టించుకోవచ్చు అని ఇజ్రాయెల్లోకి వెళ్ళి మీరు ఎవరైనా సరే కప్పలను ఏ విధంగా హింసించి కానీ చంపినట్లయితే ఇలాంటి శిక్షలు కూడా పడడానికి అవకాశం ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇవాళ సాయంత్రం సుమారుగా 7 గంటలకి వాట్సాప్లో స్వల్పపాటి అంతరాయం అయితే ఏర్పడింది. మెసేజ్లు పంపించిన తర్వాత ఆ మెసేజ్లు డెలివరీ అయినటువంటి అవ్వలేదు, పెండింగ్లో ఉండిపోయి. అయితే ఇది నా ఫోన్లో నేను గమనించినటువంటిది. సో మీకు కూడా అలాంటిది ఏదన్నా ఎదురైందా? ఎదురైంటే కనుక కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఆయనకి పని కావాలని చెప్పేసి చెప్తున్నారు. ఆయన సూన్ వీసా కలిగి ఉన్నారు. సో ఎక్కడైనా పని ఉంటే చెప్పండి అని చెప్పేసి అడుగుతున్నారు. ఆయనకి మొబైల్ షాపుల్లో పనిచేసినటువంటి అనుభవం ఉంది, అలాగే మొబైల్ రిపేర్ చేయడంలో కూడా అనుభవం ఇతనికి ఉంది. సో సూన్ వీసా కలిగి ఉంటే ఆయనకి కువైట్లో ఎక్కడైనా సరే వేకెన్సీ ఉంటే కనుక చెప్పండి అని చెప్పేసి అంటున్నారు. మీకు తెలిసిన చోట ఏదైనా వేకెన్సీ ఉన్నట్లయితే మీకు డిస్ప్లే నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా kuwait నుంచి ఇండియాకి కార్గో ద్వారా వస్తువులు పంపించుకోవాలనుకుంటున్నారా? అది ఎయిర్ కార్గో కావచ్చు, లేదంటే సీ కార్గో కావచ్చు. దేని ద్వారా సరే వస్తువులు పంపించాలనుకుంటే మీకు నేను డిస్ప్లేలో కువైట్లో ఉన్న మన తెలుగు వారికి సంబంధించినటువంటి భారత్ కార్గో సర్వీస్ వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. చాలా మంచి సర్వీస్ అందిస్తున్నారు. మీ వస్తువులను చాలా సేఫ్గా తొందరగా ఇంటికి కూడా చేర్చడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరైనా కార్గో ద్వారా వస్తువులు పంపించాలనుకుంటే మీకు డిస్ప్లే నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని పంపించుకోవచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 271 రూపాయల 44 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం నిన్నటితో పోల్చుకుంటే ఇవాళ స్వల్పంగా తగ్గిందని చెప్పేసి చెప్పుకోవాలి. మాలియాలో ఉన్న సుకల్వతి అనేటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న Fk J మనకి అందిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం నిన్నటికి వాటికి ఒక గ్రామ్ పాయింట్ సుమారుగా ఒక 150 పిల్స్ వరకు తగ్గడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 21 దినార్ల 850 పిల్స్గా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 23 దినార్ల 40 పిల్స్గా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.